Rotary Club of Piduguralla Lime City ఆధ్వర్యంలో నరసారావుపేటకు చెందిన శేషాద్రి హాస్పిటల్ వారి సహకారంతో ఆదివారం పట్టణంలోని శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు నిర్వహించిన ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. దాదాపు 160 మంది ఈ శిబిరమునకు వచ్చేసి వివిధ రకాల పరీక్షలు చేయించుకున్నారు.
క్యాన్సర్ హాస్పిటల్కు చెందిన వైద్యులు doctor G Ram Kishan, doctor G Navya, doctor Mamidi Yashwant రోగులను పరీక్షించారు. రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆత్మకూరి గురువయ్య, ప్రధాన కార్యదర్శి కొత్త రవికుమార్, కోశాధికారి జోకా బ్రహ్మారావు, క్లబ్ నేతలు జూలకంటి సుబ్రహ్మణ్యం, పసుమర్తి సుబ్రహ్మణ్యం, పాండురంగ శ్రీను, ఎం ముత్తారెడ్డి, డాక్టర్ పంగులూరు విష్ణుబాబు, కన్వీనర్లు వడ్డిపల్లి సాంబశివరావు, వంకాయల గోపి తదితరులు క్యాంపును పర్యవేక్షించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు క్లబ్ సభ్యులు, పుర ప్రముఖులు, క్యాన్సర్ హాస్పిటల్ వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ళ వారి ఆధ్వర్యంలో ఈరోజు పిడుగురాళ్ళలో క్యాన్సర్ ఆధ్వర్య క్యాంప్ జరిగింది. దానికి వచ్చిన పెద్దలందరికీ చాలా శుభాకాంక్షలు. ఈ క్యాంప్ని సక్సెస్ చేసినందుకు రోటరీ క్లబ్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నర్సరావుపేటలో కొత్తగా క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ప్రారంభించాము. పూర్తి క్యాన్సర్ వైద్య సదుపాయాలు, క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు, పూర్తి స్థాయి వైద్యం అంతా ఒకే చోట జరుగుతుంది. సో దూర ప్రాంతాలకు వెళ్ళి చేయించుకునే పని లేకుండా దగ్గరలోనే మనకి అన్ని వసతులతో ఆరోగ్యశ్రీ కూడా ఉంది. పూర్తిగా క్యాన్సర్ వైద్యం అందుబాటులో ఉంది. ఈ సదుపాయాల్ని సద్వినియోగం చేసుకోగలరని భావిస్తున్నాను. Thanks.
అయిపోయిందా? ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, మా రోటరీ సభ్యులకి మరియు మేము అడగగానే వచ్చినటువంటి శేషాద్రి హాస్పిటల్స్ నర్సాపేట వారికి, వారి స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో చూంచుకోవడానికి సుమారుగా 160 మంది పేషెంట్లు వచ్చున్నారు. వారిని డాక్టర్ గారు స్కాన్ చేసి వారికి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. చాలా ధన్యవాదాలు sir. Thank you very much. Right.